గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదములు తెలుపుతూ అసెంబ్లీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాయింట్ టు పాయింట్ వివరిస్తూ వైసీపీ నాయకులపై తీవ్రంగా విరుచుకుపడ్డారు అసెంబ్లీలో వైకాపా నేతల విధ్వంసం చూస్తే వివేకా హత్య గుర్తొచ్చిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో భాగంగా పవన్ మాట్లాడారు సభలో గొడవ చేసిన వైకాపా నేతలు గవర్నర్ అబ్దుల్ నజీర్ సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన కళ్లలోకి చూడగలిగేవారా చట్టాలు చేయాల్సిన వారే ఉల్లంఘిస్తే ఎలా అని పవన్ ప్రశ్నించారు ఇలాంటి నేతలను ఇన్ని సంవత్సరాలుగా తట్టుకుని నిలబడ్డ చంద్రబాబుకు హ్యాట్సాఫ్ అని పేర్కొన్నారు ప్రజలందరూ టీవీల దగ్గర చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గౌరవ అధ్యక్షుల వారికి నమస్కారం గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా మా పార్టీ తరపు నుంచి నా తరపు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అధ్యక్షులు ఇక్కడ ఉన్న ఎక్కువ మంది చాలా సీనియర్ నాయకులు మోస్ట్ ఆఫ్ దమ్ నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు ఫస్ట్ టైం నేను అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీల్లో గతంలో తెలంగాణ నా నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం గొడవలు చూసాను టీవీలో చూసామని అట్లీస్ట్ దానికి ఒక కారణం ఉండిందో ఇంకో వంద విభేదించే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు నేను అనుకుంటా ఉన్నాను అసలు ఇలా ప్రవర్తించచ్చా ఇలా ప్రవర్తించచ్చా ఇలా చేయొచ్చా అంటే ఇది లీడర్షిట్ లీడ్ బై ఎగ్జాంపుల్ కదా రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్ మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతూ ఉంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించాను సార్ నేను మనోహర్ గారితో మాట్లాడుతాను నా రూల్ బుక్ ఇద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే అంటే దాంట్లో చూపించారు మెయింటెనెన్స్ ఆఫ్ డిగ్నిటీ అండ్ సోల్మిటియట్ గవర్నర్స్ అట్రెస్ అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్ లో ఉంటే మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ హౌస్ సౌస్ హెస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక రూల్స్ రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంక మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరు కానీ అడుగుతూ ఉంటాను సరే అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినా ఇది కేసులు బడవని ఇక్కడ ఏమి కొట్టుకో ఇది నేను నాకు చాలా కామన్ మ్యాన్ ఇష్యూ ఇది ఒక ఇన్క్లూసిటివ్నెస్ అండ్ నాకు పార్లమెంట్లో గొడవలు జరిగినప్పుడు ఏమి అవ్వేంటి ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఇట్లా ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతుంది హావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీం కోర్ట్ జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా నాకు అదనిపించింది ఈ విధానం ఏంటి అనిపించింది నిన్న టీవీ వలన అడిగారు మీరు వీళ్ళ వైసీపీ నాయకుల మాట్లాడారు కదా మీ ఇది ఏంటి అని వైసీపీ సినాలి ఫర్ రక్కస్ అంటే గొడవకి కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయపదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళు తట్టుకొని నిలబడ్డారు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తారు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది వివేకానంద రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూసి అలాగే ప్రజావేదికని కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వందల పైచిలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారా చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీం కోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జెస్ ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష సోషల్ మీడియా పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చిన అధ్యక్ష రివర్స్ అధ్యక్ష పాలసీ టెర్రరిజం గుర్తు అధ్యక్ష స్వయంగా మీ మీద జరిగిన టార్చర్ దాడులు ఇబ్బంది పెట్టిన విధానం గుర్తు అధ్యక్ష మడ అడుగుల విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టాలని ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అమరావతి రైతుల్ని దారుణంగా రక్తాలు కొట్టి కేసులు పెట్టింది గుర్తొచ్చింది అధ్యక్ష తిరుపతి కల్తీ లడ్డు గుర్తొచ్చినాయి అధ్యక్ష అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష మన కళ్ళ ముందు విధ్వంసం తెలియజేస్తా ఉంటారు వీళ్ళు ఈ స్థాయిలో ప్రవర్తిస్తే దానికి సంబంధించి బయట ఇట్లాంటి గొడవలు జరుగుతాయి అధ్యక్ష ఇది మారాలి అని చెప్పి మనం మాట్లాడితే ప్రజలు మనకి ఈ రోజున ఇంత అత్యధిక బలంతో మన ఇక్కడ నుంచోబెట్టారు పెట్టారు అధ్యక్ష ఇక్కడ కూర్చోబెట్టరు మనందరూ ప్రభుత్వం ప్రజలకి సామరస్యపూర్వకంగా ఉండాలి ఎక్కువ సానుకూలంగా ఉండాలి ఎక్కువ బాధ్యతలు పెట్టాలి ఎక్కువ బరువు పెట్టకూడదని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉండొస్తూ ఉంది ప్రభుత్వం మేమందరం ఆయనకి సహాయ సహకారాలు అందిస్తాము అధ్యక్ష గవర్నర్ హిజ్ ఎక్సలెన్స్ అబ్దుల్ నజీర్ గారికి రాష్ట్ర ప్రభుత్వ అధిపతిగా గవర్నర్ హోదాలో శాసనసభను ఉద్దేశించి రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్ నమూనాను దిశానిర్దేశం చేసినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఇస్తున్న సందేశాన్ని చూసి వైసీపీ వాళ్ళు బాయ్కాట్ చేయడం చాలా దురదృష్టకరం ఆయన చూస్తా ఉన్నాను అధ్యక్ష ఇట్లాంటి ఇబ్బంది పెట్టే సమయంలో కూడా ఆయన ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు జ్వరం వచ్చిన సమయంలో కూడా ఆయన ఎంత ఇబ్బంది పెడుతుంటే ఆయన చాలా సక్సెస్ఫుల్ గా ఆయనకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు